హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కరకరలాడే బియ్యం పిండి మురుకులండి. ఈవినింగ్ టీతో అయినా అలాగే పిల్లలకి స్కూల్లో స్నాక్స్ లాగైనా ఇచ్చామంటే చాలా చాలా బాగుంటాయండి. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ముందుగా ఒక గిన్నెలోకి ఒక రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకొని అలాగే ఒక కప్పు శనగపిండి కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని చక్కగా ఇలా కలుపుకోవాలండి. ఇలా మనం చేతితో పట్టుకుంటే ముద్ద అవ్వాలి. అప్పుడు చక్కగా murukulu క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, నువ్వులు రెండు టేబుల్ స్పూన్, అలాగే వాము ఒక అర టేబుల్ స్పూన్. నువ్వులు ఎక్కువ వేసుకుంటే మురుకుల్లోకి చాలా చాలా బాగుంటాయండి. ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే murukulu అనేవి చక్కగా వస్తాయి. ఇలా కలిపి ఉంచుకున్న తర్వాత ఇప్పుడు జంతికలు గొట్టం తీసుకొని ఇలా స్టార్ హోల్ ఉన్నది పెట్టుకొని జంతికల గొట్టంలో కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండిని పెట్టుకోవాలి. ఇలా గొట్టంలోకి ఎంత పిండి పడుతుందో అంత పిండిని పెట్టుకొని మూత పెట్టేసుకొని ఇప్పుడు ఒక టిఫిన్ ప్లేట్ మీద కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇది మరుగుతున్నలోపు చక్కగా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక రెండు మూడు ప్లేట్ల మీద వేసేసుకొని ఆయిల్ మరిగేలోపు చక్కగా ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నారంటే చక్కగా ఆయిల్ మరిగాక వన్ బై వన్ వేసేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ మరిగిన తర్వాత పెనంలో ఎన్నైతే పడతాయో అన్ని వేసుకొని ఓ రెండు నిమిషాల తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి, అటు ఇటు టర్న్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక చక్కగా అన్నీ తీసేసుకోవాలండి. ఇదే విధంగా మొత్తం వేసేసుకోవడమే. ఇదే ప్రొసీజర్లో అన్ని murukulu వేసేసుకోవడమే. చూసారా, కరకరలాడే murukulu రెడీ అయిపోయినాయి. ఈవినింగ్ టీలో కానీ అలాగే పిల్లలకి స్నాక్ లాగా పెట్టినా చాలా బాగుంటాయండి. ఇవి డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే పదిహేను రోజులు నిలవ ఉంటాయండి. తప్పకుండా కరకరలాడే ఈ murukulu మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.